హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, అక్కడైతే అరటికాయ పువ్వు ఉంది. అదైతే నేను మా ఆయనతో కోపించుకున్నాను, దీంతో కర్రీ చేద్దామని. చూడండి ఎంత పెద్దగా అయితే ఉందో.
అయితే ఈ ఫ్లవర్ని క్లీన్ చేసుకుందాం మనం నీట్గా.
ఇప్పుడంతా నేను క్లీన్ చేస్తున్నాను. ఎలా క్లీన్ చేసుకోవాలి, దీన్ని ఎలా వలుసుకోవాలి అనేది మొత్తం ఒకసారి ఈ వీడియోలో చూడండి. చూడండి, మొత్తం వన్ సైడ్కి ఉంటాయి కదా, అవన్నీ తీసేసుకోవాలి. ఈ కర్రీ అయితే చాలా మంచిదండి హెల్త్కి, కానీ చాలా పేషెన్స్ ఉండాలి ఇది చేయాలంటే. చాలా టైం పడుతుంది వలవడానికే. నాకు ఖచ్చితంగా అరగంట పైన పట్టింది ఇదంతా క్లీన్ చేసుకోవడానికే. ఇదైతే మొత్తం ఓపెన్ చేసుకోవాలి. ఇదైతే మన పూర్వీకుల నుంచి మనం నేర్చుకున్న వంట. ఈ కర్రీ హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది ఖచ్చితంగా ఇయర్లో వన్ టైం అయినా ఒకసారి తినాల్సిందే. చూడండి, ఇందులో ఒకటి బారుగా ఉంటుందండి, అదైతే ఖచ్చితంగా తీసేయాలి, లేకపోతే కర్రీ అంతా చేదైపోతుంది. ఇట్లా ఒక్కోటి చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. పైన ఒక పొర ఉంటుందండి, అది కూడా తీయాలి. నేను చూపిస్తాను, నేను ఫస్ట్లో మర్చిపోయాను. ఇప్పుడు చూడండి, ఒక పొరలాగా తీస్తున్నాను కదా, అవి కూడా తీసేయాలి. అదిగోండి, ఆ పొరలన్నీ తీసి సపరేట్ చేసేయాలి. అవి అందులో మిడిల్ పార్ట్ ఒకటి ఉంటుంది, అదొకటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, మీకు కూడా ఊరకనే తెలుస్తుంది. అవి కూడా కొంచెం సెపరేట్ చేయాలి. చూడండి, ఇవన్నీ నేను ఒలిసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం వాటర్ తీసుకొని అందులో కొంచెం పెరుగు యాడ్ చేశాను, కొంచెం సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేయాలి. అందులో మరిన్ని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అందులో ఇప్పుడు మనం ఇవి కట్ చేసిన వెంటనే వేసేసుకోవాలి, లేకపోతే బాగా కండ్రెక్కిపోతాయి. ఇవైతే చాలా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడు ఇవన్నీ ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇది కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఆ వాటర్లో యాడ్ చేయాలి.
ఈ కర్రీ తినటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. చూడండి, ఇవి కూడా కట్ చేసాం కదా, ఇవి కూడా నేను ఈ వాటర్లో యాడ్ చేస్తున్నాను. నేను ఒక ఉల్లిపాయ తీసుకుని సన్నగా ముక్కలు కోసుకుంటున్నాను. మీలో ఎంతమంది కర్రీ తిన్నారో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే నేను మూడు పచ్చిమిరకాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసుకుంటున్నాను. దీనికి కర్రీకి అయితే టమాటా మీ ఆప్షనల్, నేనైతే యాడ్ చేశాను. రెండు టమాటా ముక్కలు అయితే చాలా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను మసాలా కొడుతున్నాను. దీంట్లో కావాల్సింది అల్లం, కొంచెం చెక్క, ఎల్లుల్లిపాయ, జీలకర్ర అండి. అవంతా రోట్లో వేసుకొని బాగా మెత్తగా దంచుకుంటున్నాను. అది దంచుకొని మెత్తగా దంచుకొని పక్కన పెట్టుకున్నాను. నిన్న మనం నానబెట్టుకున్నాం కదా, అవైతే ఒక టూ టైమ్స్ అట్లా వాష్ చేసుకోవాలి. ఇంకా వేరే వాటర్లో వేసి ఇవన్నీ వాష్ చేసుకొని నేను పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని అందులో నేను ఒక ఫోర్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక మనం ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇందులో చాలామంది పోపు కూడా వేస్తున్నారు. ఈ కర్రీలో అయితే మేమైతే పోపు యాడ్ చేయము. చూడండి, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ బాగా ఏగిపోయినాయి. ఇప్పుడు అందులో నేను టమాటాలు కూడా యాడ్ చేస్తున్నాను. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు నేను ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మూత పెట్టుకొని ఉంచండి. అది సిమ్లో పెట్టుకోండి, హైలో అయితే పెట్టుకోవద్దు. చూడండి, బాగా మగ్గిపోయాయి కదా. ఇక్కడ మనం కడిగి పక్కన పెట్టుకున్న అరటికాయ పువ్వును కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. చూడండి, మొత్తం ఒకసారి కలిపి మళ్ళీ ఇంకో ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని ఉంచుదాము.
టమాటా ముక్క కొంచెం మెత్తబడినాక మనం ముందుగా కోసి పెట్టుకున్న అరటి పువ్వు ఉంది కదండి, అది క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచితే అందులో కొంచెం లైట్గా వాటర్ ఉడతాయి, దాంతో కొంచెం ఉడుకుతుంది. చూడండి, కొంచెం వాటర్ అయితే వచ్చాయి కదా. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు నేను ఇందులో ఉప్పు కారం యాడ్ చేస్తున్నాను. మనం ఏంటంటే సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకోండి. నేను కారం అయితే వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్ తగ్గట్టు మీరు యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ నేను సిమ్లో పెట్టుకుని అట్లా ఉడికించాను. అందులో నేను చిన్న టీ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేశానండి. ఫైవ్ మినిట్స్ తర్వాత అయినా మనం నూరి నూరు పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. అట్లా దగ్గర పడే వరకు బాగా ఉడకనివ్వాలి. ఒక త్రీ మినిట్స్ మళ్ళీ నేను మూత పెట్టి అట్లానే మగ్గించాను. అంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, కర్రీ బాగా ఎగిరిపోయినాక ఆపేసాను. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు